ఇప్పుడు ప్రపంచ ఆటోమొబైల్ రంగంలో అగ్రభాగాన్ని ఈవీ వాహనాలు ఆక్రమించబోతున్నట్లు ట్రేడ్ పండితులు చాలా రోజులుగా చెప్తున్నమాట. అనుకున్న విధంగానే ఈవీ వాహనాల అమ్మకాలు ప్రతి దేశంలోనూ తారాస్థాయికి చేరుకున్నాయి. ఇండియన్ మార్కెట్లో కూడా ఈవీ వాహనాల డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని ప్రముఖ స్వదేశీ కార్ల తయారీ సంస్థలైన టాటా మోటార్స్, మహీంద్రా సంస్థలు ఈవీ వాహనాలను తయారు చేసి అమ్మడం మొదలుపెట్టాయి. వీటిలో అగ్రభాగంలో టాటా ఉందనే విషయం మనకు తెలిసిందే. ఇదిలా ఉంటే ఇప్పుడు అమెరికన్ ఈవీ కార్ల దిగ్గజం టెస్లా, టాటా మోటార్స్, మహీంద్రా సంస్థలకు మన దేశంలో అడుగు పెట్టక ముందే నష్టాల రుచిని చూపించింది. అమెరికాతో పాటు పలు యూరోపియన్ దేశాల్లో, చైనాలో టెస్లా కార్లకు మంచి డిమాండ్ ఉంది. అయితే మన దేశంలో విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని కార్లపై వంద శాతం దిగుమతి సుంకం ఉంది. దాంతో భారతదేశంలో విదేశీ కార్ల ధరలు మరింతగా పెరిగిపోయేవి. ఈ విషయాన్ని గుర్తించిన టెస్లా సంస్థ అధినేత చాలా ఏళ్లుగా భారత్ దిగుమతి సుంకాలు తగ్గించుకోవాలని వివిధ మాధ్యమాల ద్వారా భారత్ ప్రభుత్వానికి తెలిపేవాడు. అయితే కొన్ని రోజుల క్రితం ప్రధాని మోడీ అమెరికా పర్యటనలో భాగంగా అక్కడ నూతనంగా ఏర్పడ్డ ట్రంప్ సర్కార్లో ఓ కీలక పదవి బాధ్యతలు చేపట్టిన ఇలాన్ మస్క్తో కూడా భేటీ అవ్వడం జరిగింది. ఈ క్రమంలో భారతదేశం విధించే అధిక టారిఫ్ల గురించి చర్చకు రాగా వాటిని తగ్గించడానికి ప్రధాని మోడీ సుముఖత తెలిపినట్లు వార్తలు వచ్చాయి. అందులో భాగంగా కేంద్రం కొత్త ఈవీ పాలసీని తీసుకురానున్నట్లు సమాచారం. ఇప్పుడే ఈ వార్త టాటా, మహేంద్ర వంటి కంపెనీలను గజగజ వణికించిందని చెప్పవచ్చు. కేంద్రం తీసుకొస్తున్న ఈ కొత్త ఈవీ పాలసీ కారణంగా టెస్లా రాక తథ్యం కానుంది. దాంతోపాటు అనేక విదేశీ కార్ల కంపెనీలు కూడా భారతదేశం మార్కెట్లోకి వచ్చే అవకాశాలు పెరిగిపోయాయి. దాంతో దేశీమా కార్ల సంస్థల మార్కెట్ తగ్గే అవకాశం ఉందనే అంచనాకి మదుపర్లు రావడంతో టాటా, మహేంద్ర కంపెనీల షేర్లు భారీ నష్టాన్ని చవిచూశాయి. విదేశీ కంపెనీలు రాకమునుపే ఇలా ఉంటే వచ్చాక పరిస్థితి ఏంటో అని మార్కెట్ వర్గాలు ఆందోళన చెందుతున్నాయి.